Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి వెస్ట్ సౌత్ కార్నర్ ప్లాటు, రెండు సైడ్ల 40 ఫీట్ల రోడ్డు ఉండి 400 గజాల ప్లాట్ అయితే ఫ్యూచర్ సిటీలో చూపిద్దామని అయితే వచ్చేసాను. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని ఇంకా మీరు గాన సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని, నా వీడియోస్ని లైక్ చేయండి, నా వీడియోస్ని కూడా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. సో ఫ్రెండ్స్, ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా 40 ఫీట్ల రోడ్ అనమాట. సో ఇది వచ్చేసి దగ్గర దగ్గర ఒక 100 ఎకరాల డిటిసిపి వెంచర్కు పక్కనే అనుకున్నటువంటి ఒక మంచి వెంచర్ అనమాట. సో ఇక్కడ చాలా వరకు కూడా ప్లాట్లు అయితే కూడా మంచి మంచి పొజిషన్లో ఉండి, కొంతమంది ప్రీకాస్ట్ వాళ్ళు వేసుకొని, కొంతమంది ఇట్లా స్టోనింగ్స్ నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని కొన్ని ప్లాట్లు అయితే రీసేల్కి అయితే వచ్చేసాయి. సో ఇక్కడ మీకు ఏదైతే కనబడుతుందో చెట్టు ఉన్న ప్లాటు, ఇటు సౌత్ సైడ్ 40 ఫీట్ల రోడ్ ఉంటుంది, అలానే వెస్ట్ సైడ్ కూడా 40 ఫీట్ల రోడ్ ఉంటుంది. సౌత్ వెస్ట్ కార్నర్ ప్లాట్ ఇది 400 గజాలు, సైజ్ వచ్చేసి 53 68 ఉంటుంది. మొత్తం వచ్చేసి 400 గజాల కార్నర్ ప్లాటు ఫ్యూచర్ సిటీలో జస్ట్ మన శ్రీశైలం హైవేకి 2.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో కడ్తాల్ దగ్గర షాద్ నగర్కి వెళ్ళే రోడ్డుకి అయితే ఈ వెంచర్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక 30 మినిట్స్లోనే ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోవచ్చు. అలానే ఫ్యాబ్ సిటీకి కానీ, తుక్కుగూడ కానీ, ఓఆర్ఆర్ కానీ, వీటన్నిటికి కూడా జస్ట్ మనకి ఏంటంటే 30 మినిట్స్ టైం అనమాట. అలానే మనకు ఫ్యూచర్ సిటీ ల్యాండ్స్కి చాలా దగ్గరగా ఉంటుంది వెంచరు. రాబోయే రీజనల్ రింగ్ రోడ్డుకు లోపల.